హాయ్ హలో అండి, welcome back to Sindhu Gangotri Cooking vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి పూరి with ఆలు బఠానీ కర్రీ. ముందుగా నేను పూరిని ప్రిపేర్ చేసుకుంటున్నాను. పూరి ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను పూరీ పిండిని అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ పూరీ పిండి తీసుకొని అందులో కొంచెం అంత సాల్ట్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మనం షుగర్ యాడ్ చేయడం వల్ల పూరి అనేది కలరు మంచి కలర్ అనేది వస్తుంది. పోసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పూరీ పిండిని కలుపుకున్నట్టుగా కలుపుకొని పెట్టుకుందాము. ఇలా మొత్తం ముద్ద లెక్క తయారు చేసుకున్న తర్వాత అందులో ఒక ఒక స్పూన్ వరకు నేను ఆయిల్ అనేది వేసి పై పైన అలా రాసేసుకొని మొత్తం కలిపేసి పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా ఒత్తి చూసుకుంటే సాఫ్ట్గా కలిపేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఇది నానేలోపు లోపు మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. నేను కర్రీ తయారు చేసుకోవడానికి పచ్చి బఠానీ తీసుకున్నానండి. అది రాత్రే ఒక నైట్ ముందే మనం నానబెట్టేసి పక్కన పెట్టుకుందాము. కర్రీ కోసం నేను ఒక మీడియం సైజు ఆనియన్స్ టూ, రెండు పచ్చిమిర్చి, రెండు టమాటా, ఒక టూ ఆలూస్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి కూడా చూసారు కదా, ఉండలు లేకుండా ఇలా కలిపేసి పెట్టుకోవాలి. మొత్తం అలా రెడీగా పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో two to three tablespoons వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ఇందులో పోపు దినుసులు అనేది వేసుకుందాము. అందులో పచ్చాన్ పప్పు, జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు మొత్తం కలిపేసి ఉన్నాయండి. ఆ మొత్తం కలిపేసి పోపు దినుసులు అనేవి నేను వేసుకున్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. తర్వాత రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిపేసి ఫ్రై చేసుకుందాం. ఇందులోనే ఓ రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం పేస్ట్ అది పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోండి బాగా. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుందాము. టమాటా ముక్కలు కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు కూడా వేసేసుకుందాం. అవి కూడా వేసేసి ఒకసారి మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆలు పచ్చివాసన పోయేటట్టుగా మొత్తం కలిపేసి ఒకసారి ఫ్రై చేసుకోండి.
మొత్తం ఫ్రై చేసుకున్నాక అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని మనం సాల్ట్ వేసుకుందాం కదా, దానికో దాంట్లో మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే మొత్తం మగ్గిపోతుంది. ఇలా మొత్తం మగ్గినాక మధ్య మధ్యలో చూసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. మధ్య మధ్యలో మనం మూత తీసి ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఒకసారి నొక్కి చూసుకోండి, మనకి ఆలు కుక్ అయిందో లేదో తెలిసిద్ది. ఇలా కొంచెం మగ్గింది కదా, మగ్గిన తర్వాత నేను నానబెట్టి పెట్టుకున్న పచ్చి బఠానీ అనేది వేసేసుకున్నాను. వేసేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకొని ఫ్రై చేసుకోండి. అది కూడా పచ్చి బఠానీ స్మెల్ కూడా పోయేటట్టుగా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా అయిన తర్వాత మనం శనగపిండి అనేది ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం దీంట్లోనే కొంచెం అంతా వాటర్ యాడ్ చేసుకుందాం. అదే గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని మీకు ఇంకా కావాలంటే కనుక ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మధ్య మధ్యలో మనం నేను మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకుంటున్నానండి. మీ మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కుక్ చేసుకోండి. మళ్ళీ కొంచెం అంత వాటర్ యాడ్ చేశాను. మీకు కూడా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం కుక్ అవుతున్నప్పుడు అందులోనే నేను కొంచెం అంత ధనియాల పౌడరు, గరం మసాలా అనేది యాడ్ చేశాను. వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చూసారు కదా, కుక్ అవుతుంది. అలా కుక్ అయ్యేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉండాలి. నేను కుక్ అయింది. ఇందులోనే నేను కొంచెం అంతా కొత్తిమీర ఉంటే కనుక కొత్తిమీర చల్లుకోండి.
కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇంతేనండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకుంటే ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే పూరీ కర్రీ, ఆలు పచ్చి బఠానీ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం పూరీ తయారు చేసుకుందాము. మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పూరీ పిండిని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇలా ఉండలు లెక్క చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని పాముకుందాము. దీనికోసం నేను కొంచెం అంత ఆయిల్ తీసుకొని పూరీ పీట కొంచెం ఆయిల్ రాసేసి, మనం పిండితో తయారు చే పొడి పిండి తీసుకోకుండా నేను ఆయిల్ తీసుకుంటున్నానండి. పొడి పిండి తీసుకోవడం వలన ఆయిల్ అనేది పాడైపోతుంది, అందుకని నేను ఆయిల్తోనే కొంచెం ఆయిల్ రాసేసి పాముకుంటున్నాను. ఇలా ఆయిల్ తీసుకొని కొంచెం అంతా ఉండలకి పీటకి కొంచెం రాసేసుకొని ఇలా పాముకోవడమే. ఇలా పక్కన పెట్టేసుకొని మిగతాయి కూడా ఇలాగే చేసేసి పక్కన పెట్టుకుందాం. ఇలా మొత్తం మనం పూరీలు తయారు చేసేసుకొని పామేసుకొని పక్కన పెట్టుకుందాం. మనం నూనెతో నూనె రాసుకున్నాం కాబట్టి మనకు ఆయిల్ కూడా పాడవకుండా చాలా బాగుంటుందండి. మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా మందంగా కాకుండా ఇలా మీడియం సైజులో పాముకోవాలి. ఓ పక్క నేను ఆయిల్ అనేది హీట్ అవుతూ ఉంది, ఆయిల్ రెడీగా పెట్టుకున్నా, వేడయింది. ఇప్పుడు వేడి వేడి బాగా హీట్ అయిన తర్వాత మనం ఇవి అనేది వేసుకుందాం. పూరీలు తయారు చేసుకున్నాయి ఇలా వేయంగానే మనకు అలా పూరి అనేది పైకి పొంగాలండి. అప్పుడు మనకు ఆయిల్ మంచిగా వేడైనట్టు అర్థం. చూసారు కదా, కలర్ కూడా మనం పంచదార వేయడం వల్ల మనకి కలర్ అనేది అలా రెడ్డిష్ కలర్లో వస్తుంది. మళ్ళీ ఇంకొక పూరి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మొత్తం మనం తయారు చేసుకున్నవన్నీ ఇలా ఫ్రై చేసుకోవడమేనండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు పూరి విత్ ఆలు బఠానీ కర్రీ. చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.